అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతు అన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ఈ రోజు ఏంటంటే అన్న, నా చేతిలో కనిపిస్తుంది ఏంటో మీకు తెలుసా అన్న? తేగలని అంటామన్నమాట. ఆంధ్రాలో తేగలు అంటారు, తెలంగాణ రేగులు అంటారు అనమాట. అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తాయి, అసలు దీనివల్ల ఉపయోగాలు ఏంటి? ఇది చూశారు కదన్న, ఇది చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట. దీంట్లో పీచు పదార్థం ఉంటుంది. పీచు పదార్థం వల్ల ఏంటంటే డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. అలాగే గుండె సంబంధిత వ్యాధులు గట్రా రాకుండా ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే అన్న, షుగర్ వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అసలు దీని ప్రాసెస్ అంటే ఏంటి, దీన్ని ఎలా కాలుతారు, ఇవి ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అన్నది ఫుల్ వీడియో మన ఇన్స్టాగ్రామ్ పేజ్ బయోలో ఉంటుంది. మీరు కావాలనుకుంటే పూర్తి వీడియో చూడండి అన్న. అలాగే దీన్ని ఎలా ప్రాసెస్ చేయాలి, దీన్ని ఎలా తీస్తే చూడండి అన్న. మా నాన్నగారు తీస్తున్నారు అనమాట. అసలు ఇది ఎలా చేయాలి ఏంటి అంటే దీనివల్ల ఉపయోగాలని మీకు తెలిసి ఉంటుంది. అలా ఇవి ఎక్కడి నుంచి వస్తాయి ఏంటన్నది చాలా మందికి తెలిసి ఉండదు. అసలు దీనివల్ల ఉపయోగాలు, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది పూర్తి వీడియో మీరు మన